హాయ్ హలో అండి, welcome to my channel Mokshi vlogs. ఇది సండే అనమాట. సండే నేను లంచ్ అలాగే డిన్నర్కి ఏమేమి చేశానో చూపిద్దామని వచ్చాను. అలాగే నేను సండే కొన్ని వర్క్స్ కూడా చేసుకుంటాను అనమాట. వీక్ వీక్ డేస్లో వర్క్ లేకుండా ఉంటుందని చెప్పేసి వీకెండ్లో అయితే చేసుకుంటాను అనమాట. సో మార్నింగ్ టిఫిన్కి అయితే నేను సింపుల్గా దోశ అలాగే చట్నీ అయితే చేసుకున్నాను. ఎందుకంటే దోశ అలా చట్నీ ఎలాగో మనకి ఆఫ్టర్నూన్ కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకని మార్నింగ్ అయితే సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసామన్నమాట. సో ఇక్కడ ఈ రోజు అయితే ఇక సండే మటన్ అయితే తీసుకొచ్చాము. పిల్లలకి మటన్ మంచిది కదా అని చెప్పి, అలాగే పిల్లలు కూడా అది కావాలన్నారు అనేసి. ఇక నెక్స్ట్ దాంట్లోకి కాంబినేషన్గా కోకోనట్ రైస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇక అందుకని చెప్పేసి కోకోనట్ రైస్ చేద్దామని తీసుకున్నాను. సో మటన్ ఆ ప్యాన్లో వేసిన తర్వాత అయితే ఇక్కడ నేను జీడిపప్పు అలాగే నువ్వులు కొన్ని గసగసాలు అయితే వేసి నానబెట్టుకుంటున్నాను. అలా నానబెట్టి ఆ పేస్ట్ తీసి మనము కర్రీలో వేయడం వల్ల ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట కర్రీ. సో ఇక మనకి ఆ ప్యాన్లో ఎందుకు అలా మటన్ వేసానంటే, మటన్ వేసి నెక్స్ట్ కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా వేసి దాన్ని బాగా ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మనకి కర్రీ టేస్ట్గా ఉంటుందన్నమాట. అందు స్మెల్ కూడా లేకుండా పోతుంది. ఇదైతే నేను మా అత్త దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సో అప్పటి నుంచి ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాను. ఇక నెక్స్ట్ ఇక్కడ కొబ్బరి రైస్ అయితే చేద్దామని చెప్పేసి కొబ్బరికాయ కొట్టేసుకొని పీసెస్ అన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వాటిని బాగా కడిగేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత కొబ్బరి పాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. సో కొబ్బరిని ఇలా డైరెక్ట్గా వేయడం కంటే కూడా పాలు తీసేసుకొని కొబ్బరిలో నుంచి అవి పాలతోటి రైస్ చేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కొబ్బరి రైస్. ఒకసారి డెఫినెట్గా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి మటన్లో వాటర్ అయితే ఎలా వస్తున్నాయో. సో ఈ వాటర్ అన్నీ మనకి పోవడం వల్ల ఏంటంటే కర్రీలోని స్మెల్ కానీ అలాగే నీట్గా ఉంటుందన్నమాట. మనకి టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది చూడండి. సో ఇలా ఒక టూ త్రీ టైమ్స్ కొబ్బరిని అలా జల్లించుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి వాటర్ అన్నీ వస్తూ ఉంటాయి కదా పాలు, ఒక టూ త్రీ టైమ్స్ మిక్సీ పట్టేసుకొని. సో ఇలా చూడండి ఫైనల్గా కొబ్ మటన్లోని వాటర్ అన్నీ కూడా పోయాయి. తర్వాత ఇక మటన్ తాలింపు అయితే పెట్టేసుకుందామని చెప్పేసి ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే టొమాటోస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫైనల్గా కొబ్బరి పాలు కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి వేయడం వల్ల ఏంటంటే బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటా అనమాట. సో ఇక సండే అయితే నేను ఎక్కువ అంటే చికెన్, మటన్, ఫిష్ అలా ఎక్కువ ఎక్కువ అయితే కర్రీ చేయనండి. ఎంత చేసుకున్నా కూడా మనం తినగలిగేది కొంచెమే కదా. సో ఈరోజు చేసుకునేది ఏదో రేపు చేసుకువచ్చు కదా ఇంకో కర్రీ అన్నట్లుగా ఆలోచిస్తాను అనమాట. అందుకే ఎప్పుడు ఏ సండే చేసినా కూడా ఫస్ట్ ఒక కర్రీనే చేస్తాను, ఈవెన్ చికెన్ కానీ మటన్ కానీ. సో ఇక అందుకని చెప్పేసి ఈ వీక్ అయితే మటన్ తెచ్చారు.
నెక్స్ట్ ఇక్కడైతే పవర్ పోయిందనమాట మిడిల్లో వీడియో తీస్తున్నప్పుడైతే. ఇక్కడ ఒక బౌల్ పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో పీసెస్ అయితే వేసాను. అది పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్ పీసెస్ మగ్గిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసాను అనమాట. అక్కడ తర్వాత అక్కడ నేను ధనియాలు అవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను దేనిలో మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం. తర్వాత కొంచెం మటను ఆయిల్లో మగ్గిన తర్వాత కొంచెం అయితే కారం వేసి, కారం వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాను అనమాట ఆయిల్లో. ఆ తర్వాత మనకి మటన్కి ఎలాగో కొంచెం ఎక్కువ వాటరే పడతాయి కాబట్టి వాటర్ కూడా కొంచెం ఎక్కువే వేసేసుకున్నాను. ఇదైతే నేను ఇందాక నానబెట్టాను కదా నువ్వులు, గసగసాలు, జీడిపప్పు, అదైతే పేస్ట్ చేసుకున్నాను. ఇక మటన్ అయితే అదే బాయిల్ అవుతుందని చెప్పి ఈలోపు కొబ్బరి రైస్కి అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుందామని చెప్పేసి ఇక్కడ కొబ్బరి రైస్ కోసం నేను ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. టొమాటో అయితే వేయనండి, ఎందుకంటే మనకి కొబ్బరి రైస్లో ఎక్కువ మసాలాలు అలాగే ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అయితే ఉండదన్నమాట. అందుకని ఎప్పుడు కొబ్బరి రైస్ చేసినా టొమాటోస్ అయితే వేయను. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకా కొబ్బరి రైస్ కోసం పెట్టేసి కొంచెం ఆయిల్ అలాగే కొంచెం గీ కూడా వేసాను. గీ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత మనం నార్మల్గా ఇక బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ ఆకు అలాగే చెక్క, మొగ్గ, నెక్స్ట్ కొంచెం యాలకులు వేసుకున్నాను. తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే నేను ఇక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసేసాను అనమాట. సో అవన్నీ కూడా అయిన తర్వాత ఈలోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచి పెట్టుకున్నాను. ఇక్కడ ఇక మటన్ అయితే కొంచెం ఉడికిందనమాట. నెక్స్ట్ దీంట్లోకి నేను మసాలాలు ప్రిపేర్ చేసుకోవడం కోసం కొంచెం కొబ్బరి అలాగే ధనియాలు, చిన్నులపాయ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కర్రీ ఉడకగానే వేయొచ్చు అని చెప్పి ఇక్కడ ఆల్రెడీ నేను కర్రీ అయితే ఉడికిపోయింది అనమాట. మటను ఉడికిందంటే ఎలా చూడాలంటే అందరికీ తెలుసు కదా, బోన్ నుంచి పీస్ సపరేట్ అయిపోతే ఉడికినట్టు. ముందుగా మనం మిక్సీ పెట్టేసుకున్న పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కొంచెం సేపు ఒక పేస్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే దాంట్లో ఉడకనిచ్చాను. నెక్స్ట్ ఇక్కడ కొబ్బరి రైస్ కోసం ఇక్కడ టమాటా అవన్నీ మగ్గిన తర్వాత అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది అది వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక తర్వాత అవి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ముందుగా రైస్ అయితే వేసుకుని కొంచెం దాంట్లో ఫ్రై అవనిస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి రైస్ వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నా, మనం నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చు అండి. నేను ఎక్కువ నార్మల్ రైస్తోనే చేస్తాను, బట్ ఇంట్లో ఉన్నాయి కాబట్టి అయితే చేసుకుంటున్నా. ఫైనల్గా ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది. మసాలా కూడా వేసి దాంట్లోనే ఒకేసారి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి అయితే ఉడకనిస్తాను. ఎందుకంటే దానికి మసాలా కర్రీకి పట్టాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచనిస్తాను. ఇక్కడ కొంచెం గ్రేవీగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం కొబ్బరి రైస్లో కాబట్టి చేస్తుంది, మనం కలుపుకోవడానికి గ్రేవీ కావాలి కాబట్టి అందుకని చెప్పేసి కొంచెం గ్రేవీగానే వాటరీగానే ఉండేలా చేస్తాను. అంత వాటర్ కాదు, బట్ గ్రేవీ అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ కొబ్బరి రైస్లోకి ఇంకా వాటర్ కూడా వేయాలి. సో అంటే మనం ముందుగా వేసుకున్న బియ్యం అయితే ఉడికి కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా, చూడండి మటన్ అయితే అయిపోయింది, చూపిస్తున్నాను. బాగా కొంచెం అంత వాటర్ ఉన్నాయి కదా, అవన్నీ ఇంకిపోవాలి. సో అంటే వాటర్ మొత్తం పోవడానికి ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. ఇక ఇప్పుడు రైస్ కూడా కొంచెం ఫ్రై అయిపోయినాయి. మనం నేనైతే రైస్ టూ గ్లాసెస్ తీసుకున్నా. ఇవి బాస్మతి రైస్ కాబట్టి టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేస్తే సరిపోతే, మనం తీసుకున్న కొబ్బరి పాలు అయితే నాకు టూ గ్లాసెస్ అయితే వచ్చాయి అన్నమాట కొబ్బరి పాలు. ఇక ఒక వన్ గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఉడకదు కదా సరిగ్గా, మనకి బాస్మతి రైస్ వన్ గ్లాస్కి one and half glass water కావాలి. అందుకని చెప్పేసి ఒక త్రీ గ్లాసెస్ టూ గ్లాసెస్ అయితే మనకి కొబ్బరి పాలు ఆ తర్వాత ఇక వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ నేను రైస్ కూడా వండుతున్నాను, నార్మల్ రైస్. పిల్లలు కొంచెం రైస్ కావాలని అడుగుతారు, అందుకని చెప్పేసి నార్మల్ రైస్ కూడా వండాను అనమాట. ఇక్కడ చూడండి కొబ్బరి రైస్ మనకి కొంచెం పసుపు కూడా వేసాను, అందుకే లైట్గా ఎల్లోగా ఉంది. ఆ తర్వాత ఇక మొత్తం లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. కొబ్బరి రైస్, నార్మల్ రైస్, అలాగే మటను, నెక్స్ట్ పెరుగు కూడా ఉంది, చూపించడం మర్చిపోయాను. ఇక తర్వాత ఇప్పుడు కొంచెం లంచ్ చేసేసి రెస్ట్ తీసుకున్నాము. పిల్లలతోటి కొంచెం టైం స్పెండ్ చేసి తర్వాత కొంచెంసేపు పడుకునేసి ఈవినింగ్ అనమాట ఫైవ్ తర్వాత నేను ఇక్కడ పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తెచ్చిపెట్టాను. అవి పచ్చివి అయితే తినలేం కదా పిల్లలు కానీ మేం కానీ, వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో అలా పెట్టొచ్చు అని చెప్పేసి ఇక్కడ పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కూడా కొంచెం ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. అవి చాలా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈవెన్ నాకు టూ సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే పంప్కిన్ సీడ్స్ ఫ్రై ఫ్రై చేసేప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. సిమ్లో పెట్టి నీట్గా మనం ఫ్రై చేస్తే లోపలికల్లా అవి బాగా ఫ్రై అయిపోయి టేస్ట్ ఉంటాయి. అలాగే పెద్ద మంట పెట్టేస్తే ఏంటంటే అవి మాడిపోతాయి కానీ టేస్ట్ అయితే ఉండవు. ఇక తర్వాత అవి రెండు ఫ్రై చేసి పెట్టిన తర్వాత ఇక్కడ నేను కారం అంటే వెల్లుల్లిపాయ కారం అంటారు కదా, అదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను దోశలోకి దేంట్లోకైనా బాగుంటుందని చెప్పేసి. దాంట్లో ముందుగా ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెం పచ్చి శనగపప్పు, మినపప్పు, నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసాను. హెల్త్కి మంచిది కదా అందుకని చెప్పేసి ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసి కారం అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పి. నెక్స్ట్ ఇక్కడ మిరపకాయలు అంటే ఎండు మిరపకాయలు ఉంటాయి కదా అవి కూడా తీసుకున్నాను. ఇవి కొంచెం మంట మిరపకాయలు అనమాట, అందుకని కొంచెం తక్కువే తీసుకున్నాను. ఇక తర్వాత దీనిలో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే కరివేపాకు అనమాట, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న కరివేపాకు తీసుకున్నాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నువ్వులు కూడా వేసాను అనమాట. నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే నువ్వులు కూడా హెల్త్కి మంచిది కదా. తర్వాత కొంచెం ఒక table spoon two table spoons oil వేసుకున్నాను అనమాట. కొంచెం అందులో బాగా ఫ్రై అవుతాయి అని చెప్పేసి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే నేను కరివేపాకు కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం పెద్ద మంట అయితే పెట్టకూడదండి, కొంచెం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటే నీట్గా ఫ్రై అవుతాయి. పెద్ద మంట పెట్టడం వల్ల ఏంటంటే మాడిపోతాయి కానీ నీట్గా ఫ్రై అవ్వవు అనమాట. అందుకని చెప్పి లైట్గా సిమ్లో పెట్టి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై ఎలా చేయాలంటే మనము కరివేపాకు అన్నీ కూడా నీట్గా మగ్గి సారీ ఫ్రై అవ్వాలన్నమాట. మనం కరివేపాకు పట్టుకుంటే తుంపులుగా అయిపోవాలన్నమాట పట్టుకోగానే. అలా ఫ్రై అయితే మనకి నీట్గా అయిపోయినట్టు అనమాట. అందు ఇక్కడ నేను మిరపకాయలు తొడమలు తీయలేదు, ఎందుకంటే తీస్తే మనకి అందులోని సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయి. నెక్స్ట్ నేనైతే ఫ్రై అయిన తర్వాత అవి మొత్తము తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా దంచుకుంటే బాగుంటాయి, కానీ మా రోలు చిన్నది, అంత దంచేంత అయితే లేదు, అందుకని చెప్పేసి ఇది వేసుకున్నాను. సో తర్వాత మొత్తం అయితే వేసుకొని కొంచెం ఉప్పు కూడా మనకి కావాల్సినంత ఉప్పు వేసుకొని అయితే ఫస్ట్ కొంచెం మిక్సీ పట్టి ఆ తర్వాత మనం చిన్నుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకున్నాను. నేను త్రీ అయితే తీసుకున్నాను. అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి త్రీ సరిపోతాయి కాబట్టి త్రీ తీసుకొని అయితే వేయించుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకున్నాను మొత్తము. ఇక ఆ తర్వాత చూడండి అసలు ఇవి వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇక డిన్నర్లోకి ఈజీగా చపాతీ అయితే చేసుకున్నామండి. ఎలాగో మధ్యాహ్నం కొంచెం ఎక్కువ మటన్ అవన్నీ చేసాం కాబట్టి అందుకని ఇక అవంతా కొంచెం మటన్ మిగిలింది, కర్రీ ఉంది, అందుకని చపాతీ అయితే చేసుకొని డిన్నర్ అయితే ఫినిష్ చేసామండి. Thank you video చూసినందుకు. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.
ఈ బ్యాగ్ తీసుకెళ్ళి అక్కడ వదిలేసి.